ప్రస్తుతం జపాన్లో వృద్ధులు పెరిగిపోతుండడం, పనిచేసే యువత తగ్గిపోతుండడంతో ఆ దేశం ఇండియా వైపు చూస్తోంది. గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్ల ఏర్పాటుకు మన దేశంలోని అత్యంత నైపుణ్యమున్న ప్రతిభావంతుల కోసం మొగ్గు చూపుతోంది. ప్రస్తుతం ఆ దేశంలో ముప్పై శాతం మందికి పైగా అరవై ఐదు ఏండ్లకు పైబడ్డవారున్నారు. దీంతో ఆ దేశ వర్క్ ఫోర్స్ భారీగా పడిపోతోంది. రెండు వేల నలభై నాటికి ఆ దేశంలో పనిచేసే వారి సంఖ్య కోటి మందికి పైగా పడిపోతుందని పలు సంస్థలు అధ్యయనంలో వెల్లడించాయి. దీంతో ఆ దేశంలోని ప్రముఖ సంస్థల్లో ఆందోళన మొదలైంది. ఇటు రెండు వేల ముప్పై నాటికి దాదాపు ఆరు లక్షల మంది IT ఉద్యోగుల కొరత కూడా ఏర్పడుతుందన్న ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ఇండియా కాకుండా అటు అమెరికా, చైనా వంటి దేశాల్లో ఈ గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్లను ఏర్పాటు చేస్తే ఆ కంపెనీలకు ధర భారం అవుతుంది. సో ఈ క్రమంలో కాస్ట్ను తగ్గించుకునేందుకు టెక్నాలజీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రతిభ కలిగిన మానవ వనరులు మన దగ్గర ఎక్కువ ఉండటంతో ఇండియా వైపు చూస్తున్నట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం దేశవ్యాప్తంగా పద్దెనిమిది వందల గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్లున్నాయి. అందులో జపాన్కు చెందిన సంస్థలే ఎనభై ఐదు ఉన్నాయంట. దాదాపు ఐదు శాతం గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్లు ఆ దేశానికి చెందినవే ఉన్నాయి. ఆయా సంస్థల్లో ప్రస్తుతం ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు లక్షల మంది పనిచేస్తున్నారు. అయితే రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి జపాన్కు చెందిన గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్లు రెట్టింపు అవుతాయి. నూట యాభై వరకు జీసీసీల ఏర్పాటుకు అవకాశం ఉంది అంటున్నారు. వాటి ద్వారా మూడు పాయింట్ ఐదు లక్షల మందికి ఉపాధి దొరుకుతుందని, ఏటా ఇరవై రెండు వేల కోట్లకు పైగా పెట్టుబడులు వచ్చే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఇటీవలే జపాన్కు చెందిన ప్రముఖ లైఫ్ ఇన్సూరెన్స్ సంస్థ దాయిచి లైఫ్ హైదరాబాద్లో జీసీసీని ఏర్పాటు చేసిన సంగతి మనకు తెలిసిందే. రాబోయే కాలంలో ఈ జీసీసీలను ఏర్పాటు చేసేందుకు ముందుకొస్తాయని మార్కెట్ నిపుణులు విశ్లేషిస్తున్నారు. ఇక రెండు వేల ఇరవై ఆరు చివరి నాటికి మరో పన్నెండు దాకా ఏర్పాటయ్యే అవకాశం ఉన్నట్లు అంచనా వేస్తున్నారు.